తరువాతి రాశి మకర రాశి. వీరికి ఈ వారం శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. కొన్ని సమస్యలు దూరమైపోయి ఉపశమనం పొందుతారు. మీ స్వంత ఆలోచనలు అమలు చేసి విజయాల్ని కూడా సాధిస్తారు. ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆస్తుల విషయంలో ఏర్పడ్డ విభేదాలు తొలగిపోతాయి. కొందరు కావాలని మిమ్మల్ని టార్గెట్ చేస్తూ ఇబ్బందులు సృష్టించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ నుండి తెలివిగా తప్పించుకునే మార్గం చూడండి. ఎన్నో పనులు ఒకేసారి మొదలుపెట్టి మానసిక ఒత్తిడికి గురవుతారు. ముఖ్యమైన పనులు మధ్యలో వదిలివేయకుండా చివరి వరకు చేయండి. సకాలంలో భోజనం చేయకుండా అజీర్తితో బాధపడతారు. క్రీడాకారులకు, కళాకారులకు విదేశీ ప్రయాణ యోగమున్నది. కుటుంబంలోని ఆర్థిక వ్యవహారాలు కొంత ఇబ్బందిని కలిగించే అవకాశం ఉంది. అనారోగ్యం మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంది. పెద్దల సలహాను పాటించి మంచి అభివృద్ధిని పొందుతారు. వృత్తి వ్యాపారులకు సమయం అంత అనుకూలంగా లేదు. కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. హార్డ్వేర్, సాఫ్ట్వేర్ రంగం వారికి ఈ వారం చాలా బాగుంది. వారు అనుకున్నది సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరు ఈ వారం ఇరవై ఒక్క మార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల వీరికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోయి తద్వారా విజయాలను అందుకునే అవకాశం ఉన్నాయి.